చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఏఐటియుసి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. చిత్తూరు నగర కేంద్రంలో మంగళవారం ఉదయం పదకొండు గంటలకు సివిల్ సప్లైస్ హమాలీ కార్మికులు చిత్తూరు జిల్లాలో ఫోర్టీన్ ఎంఎల్ఎస్ పాయింట్లలో ధర్నా నిర్వహించారు. అనంతరం ఈ ధర్నాను ఉద్దేశించి సివిల్ సప్లైస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి పి మురళి, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండలు మాట్లాడుతూ జిల్లాలో వీరు పనిచేస్తున్న అనేక సమస్యలు ఎదుర్కొంటున్న పరిస్థితి నెలకొందంటూ పేర్కొన్నారు. ప్రతి నెల సక్రమంగా జీతాలు రావడం లేదని, చనిపోయిన వారికి కూడా ఇంకా పీఎఫ్ డబ్బులు వారి అకౌంట్లో జమ కావడం లేదని, గత మూడు సంవత్సరాలుగా యూనిఫామ్ కానీ స్టిచ్చింగ్ ఛార్జెస్ కానీ చెల్లించడం లేదంటూ పేర్కొన్నారు. మరి కొత్తగా సివిల్ సప్లైస్ హమాలీ కార్మికులుగా చేరిన వారికి పీఎఫ్ ఖాతాలు ఇంకా ఓపెన్ చేయలేదని, జిల్లాలో ప్రభుత్వ స్థలాలు ఉన్న సొంత గోడౌన్ల నిర్మాణం చేపట్టకుండా అద్దెలు ఎక్కువగా చెల్లిస్తున్నారని, మరి ఈ సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కరించాలని గతంలో అనేకసార్లు ఆందోళన కార్యక్రమాలు చేపట్టామని, చాలా మంది అధికారులకు వినతి పత్రాలు కూడా సమర్పించామని, అయినా ఫలితం ఏమాత్రం కనిపించడం లేదంటూ వారు వాపోయారు.
మూడు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి యూనిఫామ్ వెంటనే, మూడు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి యూనిఫామ్ వెంటనే, మూడు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి యూనిఫామ్ వెంటనే కొత్తగా చేరినటువంటి వారికి సిపిఎఫ్ వెంటనే, కొత్తగా చేరినటువంటి వారికి సిపిఎఫ్ వెంటనే, బదిలీ చేరినటువంటి వారికి సిపిఎఫ్ వెంటనే, బదిలీ చేరినటువంటి వారికి సిపిఎఫ్ వెంటనే, చనిపోయినటువంటి వారికి వెంటనే సిపిఎఫ్ డబ్బులు రిటర్న్, సిపిఎఫ్ డబ్బులు రిటర్న్, పిఎఫ్ డబ్బులు రిటర్న్, నిలిచిపోయినటువంటి అమాలీలకు సిపిఎఫ్ డబ్బులు రిటర్న్, సిపిఎఫ్ డబ్బులు రిటర్న్. జిల్లాలో అన్లోడింగ్ ఛార్జీల పేరుతో రెండు రూపాయల కమిషన్ వెంటనే మానుకోవాలి. రెండు రూపాయల కమిషన్ వెంటనే దోపిడీ చేస్తున్నటువంటి అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. కాంట్రాక్టర్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, కాంట్రాక్టర్ నిర్లక్ష్య వైఖరి. స్టేజ్ వన్ కూలీ రేట్లు వెంటనే, స్టేజ్ స్టేజ్ వన్ మామూలు కూలీ రేట్లు వెంటనే, స్టేజ్ వన్ మామూలు కూలీ రేట్లు వెంటనే. జిల్లాలో సొంత గొడౌన్లు, జిల్లాలో సొంత గొడౌన్లు, జిల్లాలో సొంత గొడౌన్లు. ఎన్నికల పేరుతో బాక్సులు దింపిన దానికి డబ్బులు, ఎన్నికల పేరుతో బాక్సులు దింపిన దానికి డబ్బులు, ఎన్నికల పేరుతో బాక్సులు దింపిన దానికి డబ్బులు పెంచాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా కూలీ రేట్లు పెంచాలి, కూలీ రేట్లు.